శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పేదల పెన్నిధి, రాజకీయ ప్రత్యర్థులకు సింహ స్వప్నమైనటువంటి
భీమపల్లి లక్ష్మీనారాయణ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కళావతి గారిని కూడా. ఈరోజు ఈ యొక్క కార్యకర్తల మీటింగ్ ఈరోజు కూడా ఇంత
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిలిచిన వెంటనే ఇంతమంది ఒకేసారి వచ్చారు. మరి రాచమల్ల ప్రసాద్ అన్న పిలుపు మేరకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఉన్నామని నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రేపు 15వ తారీఖున మన ప్రియతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రచారం ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంగా ఈరోజు మనందరము దిశానిర్దేశము ఏ విధంగా
అలాగే వాలంటీర్లకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలం ప్రభుత్వం ఏర్పాటు చేసి
ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్
ముఖ్యంగా 60 రోజుల్లో జరగబోయే 2024 ఎలక్షన్
కూడా 60 రోజుల్లో కోసం 15వ తారీఖున
నమస్కారం. ఈరోజు ఈ సమావేశం జరగడానికి
ఎందుకంటే 2019లో అలాగే సిద్ధం, మనమందరం సిద్ధం, సిద్ధం. ఇప్పుడు
అలాగే ఆయనతో పాటు వేదికను అలంకరించిన మన పార్టీ ముఖ్య నాయకులు, శ్రేయోభిలాషులకు,
సైన్యం, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈనాటి ఈ
నాయకులకు అందరికీ, కార్యకర్తలకు, వారంటీలకు, గురు సాధనలకు అందరికీ నమస్కారం అండి. మనం ఎందుకు ముఖ్యంగా ఈ సమావేశం అంటే తీసుకోవాలని మళ్ళీ మన ముఖ్యమంత్రి
ఇప్పుడు తుసుపోవచ్చు, దాన్ని అపార్థం చేసుకోకూడదు. సభకు నమస్కారం. వేదిక అలంకరించిన నా తోటి మా అన్న కావదు, తన తమ్ముడే కావాల్సి వస్తుంది.
ముందుగా అదంతా కూడా మనం చెప్పాలా, ఎందుకంటే 30 ఇయర్స్ ఇండస్ట్రీ ఆయన ఉంటారని చెప్పి అంటున్నారు. ఫస్ట్ మనం అందరూ కూడా ప్రజలు చెప్పాల్సింది ఏమంటే, 30 సంవత్సరాలు ఉండి నువ్వేం చేసినావు అభివృద్ధి, ప్రొద్దుటూరు అభివృద్ధి ఎక్కడే కానీ పలానా రోడ్డు కానీ వాటర్ సంబంధించేది కానీ ఏ కార్యక్రమమే సరే నీ అభివృద్ధికి ఇదో ఇది నేను చేసినాను అని నీ కంటికి కనపడేది ఒక అభివృద్ధి చూపించండి ఒక్కటి అని మనం అడగాల్సిన అవసరం ఉంది. అదే మన నాయకుడైతే అంటే 2019 నుంచి 24 వరకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా టైంలో పక్కన వదిలేస్తాం. కేవలం 3 సంవత్సరాల్లో 1000 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది ప్రొద్దుటూరులో. అది ముఖ్యంగా మనం చెప్పాలా, ప్రజలు తెలియాల్సింది ఏమంటే 25 సంవత్సరాలు నువ్వు ఉండి 5 సంవత్సరాలు నువ్వు మున్సిపల్ అధికారంలో ఉండి నువ్వు ఏం అభివృద్ధి చేశావనేది కూడా మనమందరం కూడా ప్రజలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ ఏ వార్డులో కానీ ప్రతి ఒక్కరు కానీ కూడా మనమందరం కూడా మన ఒక మౌత్ పబ్లిసిటీతోనే ఆయన అభివృద్ధి చేయలేదు ఈ 25 సంవత్సరాలు 5 సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ గా ఉండే కూడా అని చెప్పేసి చెప్పాల్సిన బాధ్యత మీకు అందరికీ ఉందని చెప్పి ఇప్పుడు మన ప్రీతం నాయకుడు.
జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి ఈ నెల 15వ తారీఖున రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి యుద్ధానికి నేను సిద్ధం. నాతో పాటు ఆ అన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి రామదండు లాంటి జగనన్న దండు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. కరెక్ట్గా 60 దినాలకు ఎన్నికలు ముగుస్తాయి. ఈరోజు ఫిబ్రవరి 11, ఏప్రిల్ 11, 12, 13, 14, 15 తారీఖు నాటికి ఈ రాష్ట్రంలో ఎన్నికలు ముగిసిపోతాయి. మంచి గెలుస్తుందా, పేదవారికి సహాయం చేసిన వైనం గెలుస్తుందా, పేదవారిని మోసం చేసిన మళ్ళీ మోసం చేయడానికి అబద్ధాలతో వచ్చే చంద్రబాబు నాయుడు పార్టీ పొత్తులతో గెలుస్తుందా అన్నది ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. అందులో ప్రొద్దుటూరు నియోజకవర్గం ఒకటి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి మనందరం కార్యోన్ముఖులమైతా ఉన్నాం.
మనందరం మంచిని గెలిపించడానికి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. ధర్మం పక్షాన నిలబడతా ఉన్నాం. న్యాయాన్ని గెలిపించడానికి మనం 2 నెలల కాలం పాటు అవిశ్రాంతంగా శ్రమించబోతా ఉన్నాం. పొరపాటున మనం విరామం తీసుకున్నా, పొరపాటున సేద తీరే ప్రయత్నం చేసినా ఆ కాస్త సమయంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అబద్ధం రాజ్యమేలుతాదన్న సత్యాన్ని ప్రతి తమ్ముడు ప్రతి చెల్లెలు గుర్తుపెట్టుకోండి. జగనన్నతో ప్రయాణం చేసే మనకు సహాయం చేయడం ఎంత బాగా తెలుసో, చంద్రబాబు నాయుడుకు వారి అనునయులకు అబద్ధాలు చెప్పడం అంతకంటే బాగా తెలుసు అనే సత్యాన్ని గుర్తెరిగి ప్రవర్తించండి తమ్ముళ్ళారా. మనం చూస్తా ఉన్నాం, ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకు వచ్చినా ఏ రోజు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి గురించి మాట్లాడాల, ఏ రోజు పేదవారి యొక్క జీవితాలకు సంబంధించిన పేదరికాన్ని గురించి మాట్లాడలే, సంక్షేమాన్ని ప్రస్తావించలేదు. వ్యక్తిగతమైన వారి కుటుంబ జీవితంలో ఎదురయ్యే, దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక పరమైన సమస్యలకు సహాయము చేయలేదు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు సంభవించినప్పుడు కనిపించలే తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో. ఆపదలో లేరు, అభివృద్ధిలో లేరు, సంక్షేమంలో లేరు, సహాయంలో లేరు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ 4.5 సంవత్సరం ఈ ఊరిలో కనిపించలే. 6 నెలలు మాత్రమే అయింది, 6 మాసాలయ్యింది. ఎవరి శక్తి మేరకు వారు పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. దేనికోసం ఈ ప్రదర్శన, దేనికోసం ఈ తాపత్రయం, ఈ పోటీతత్వం? టికెట్ కోసం. జనానికి వచ్చిన ఇబ్బందుల్లో కానీ, ప్రజలకు వచ్చిన ఆపదలో కానీ, ఈ ఊరికి కావలసినటువంటి అభివృద్ధిలో కానీ, ఆపన్న హస్తాన్ని అందించే విషయంలో కానీ లేని మీరు 6 నెలల ముందు తగునమ్మా అని వచ్చి టికెట్ కోసం మీరు చేసే జిమ్మిక్కులు, ప్రయత్నాలు, సర్కస్ ఫీట్స్ ప్రజలు ఏమనుకుంటున్నారనేది కూడా మర్చిపోయి ప్రవర్తిస్తా ఉన్నారు పోటీ పడి.
ఒకవైపు సురేష్ నాయుడు తన ప్రయత్నాన్ని కొనసాగించే ప్రయత్నంలో కనీసం వీళ్ళందరికంటే మేలు, ఏ ఉద్దేశమైనా 10 మందికి అన్నమన్న పెట్టినాడు 6 నెలల నుంచి. వీళ్ళైతే అది కూడా లేదు, వీళ్ళైతే అది కూడా లేదు. ఉద్దేశం ఏదైనా పేదవారి కడుపులో నింపినాడు ఆయన 6 నెలలు. ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే ఒక్కరోజు కూడా పిల్లికి బిచ్చం వేసిన పాపాన పోలే. వరదరాజరెడ్డి గారైతే 86 సంవత్సరాల వయసులో 25 సంవత్సరాలు ఈ ఊరికి గ్రహణం పట్టినట్టు పట్టి అట్ట వదిలి మళ్ళీ చదువుకుంటున్నాడు ఇప్పుడు వచ్చి నేను ఉండాలని చెప్పి. మనం వదిలిందనుకున్నాం, వదలలే, మళ్ళీ తగులుకుంటున్నాడు ఆయన. నాకు టికెట్టు, నాకు టికెట్టు, నాకు టికెట్ అని చెప్పి చిన్నోడు పెద్దోడు వాడు వీడు ఒకటేంది. నేను అడుగుతా ఉన్న ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గ ప్రజల వైపు నుంచి టికెట్ కోసం వచ్చిన మీరు ప్రొద్దుటూరు పట్టణ పేదరికంలో సంక్షేమాన్ని అందించే విషయంలో ఎందుకు మీరు లేరు? త్రాగడానికి నీళ్ళిచ్చే విషయంలో కనిపించలే? ఒక పిల్లవాడు చదువుకునే విషయంలో అక్షరాలలో మీరు కనిపించలే, బడిలో ఆఖరైన బువ్వలో మీరు లేరు, ఆరోగ్యంలో మీరు లేరు, ఆసుపత్రిలో మీరు లేరు, ఎక్కడా మీరు లేరు. నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ ప్రజల వైపు నుంచి, ఎస్ 4.5 సంవత్సరంగా ఈ ఊరి ప్రజలు గాలి వదిలేసి ప్రతిపక్ష పార్టీ హోదాలో కూడా సరైనటువంటి పాత్రను పోషించకుండా ప్రజలతో మాకేం సంబంధం ఉందని చెప్పి గాలి తిరుగుడు తిరిగిన ఓ గాలి మనుషులారా, ఇప్పుడు తగుదునమ్మా అనే టికెట్ కోసం పోటీ కోసం వస్తే ఇది న్యాయమా మీకు? ఇది ప్రజలు గుర్తించరా? మీకు అవమానం ఎదురుకాదా ఈ ఎన్నికల్లో అని చెప్పి ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా నేను ఈ ప్రజల వైపు నుంచి. మనం చూద్దాం, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి సరిగ్గా 4.5 సంవత్సరం గడిచింది. మన నాయకుడు చెప్పిన కాంగ్రెస్ పార్టీ జెండా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి 4.5 సంవత్సరం, 2 సంవత్సరాలు మన నాయకుడు చెప్పినట్టు కరోనాతో పోయింది. తక్కిన 2 సంవత్సరాల 10 నెలల కాలం మాత్రమే మనం ప్రజలకు ఏదైనా చేయడానికి అవకాశం. ఈ చిన్న సమయంలో, ఈ తక్కువ సమయంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఇంత పెద్ద అభివృద్ధిని, ఆర్థిక సహాయాన్ని అందించిన ఘనమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
త్రాగడానికి నీళ్లు లేవంటే 15 సంవత్సరాలుగా పట్టించుకోలే తెలుగుదేశం పార్టీ. ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే, ఈ నియోజకవర్గ శాసనసభ్యులుగా మీ బిడ్డ రాచమల్లు ఉంటే 19 నుంచి 24 నాటికి ఇంటింటికి శ్రీశైలం నుంచి నీళ్లు తెప్పించి మీకు ఇవ్వలేకపోతే ఎన్నికల్లో పోటీ చేయను అని చెప్పి మాట ఇచ్చి శపథం చేసి నీళ్లు ఇచ్చినాం ప్రజలారా. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణానికి ఎక్కడ చూసినా పట్టపగలే తాగడానికి కావలసిన నీళ్లు శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు 150 కోట్ల రూపాయలతో నీళ్లు అందించినాం. ఇది మన ఘనమైన విజయంగా మనం చెప్పుకోవచ్చు. ప్రజలు మనకు ఓటేసినందుకు వారి రుణాన్ని తీర్చుకునేమని చెప్పచ్చు. మనం మన భుజస్కంధాల పైన వారు పెట్టే బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించినామని చెప్పి కాల ఎగరేసి చెప్పచ్చు. కాజా చెప్పినట్టు మార్కెట్ కడతా ఉన్నాం 53 కోట్లతో. ఇక్కడే వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ కడతా ఉన్నాం 65 కోట్లతో. 53 కోట్లతో పెన్నారి వరిలో బ్రిడ్జి కడతా ఉన్నాం. 5 కోట్లతో బస్టాండ్ కడతా ఉన్నాం. 160 కోట్ల రూపాయలతో పైప్ లైన్లు, కొత్త పైపులు వేస్తా ఉన్నాం, త్రాగునీరు పైపులు. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ చేస్తా ఉన్నాం. ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించి మున్సిపల్ చైర్మన్ సోదరి భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నాయకత్వంలో 120 కోట్ల రూపాయలతో 41 వార్డులో అడిగిన ప్రతి చోట కాలువ తెచ్చినాం, రోడ్డు తెచ్చినాం, విద్యుత్ దీపాలు తెచ్చినాం. ఇప్పుడు చెప్తా ఉన్నా, ఎవరైనా సరే చైర్మన్ గారికి కానీ, నాకు కానీ, మా కౌన్సిలర్లకు కానీ, మా కోఆప్షన్ మెంబర్లకు కానీ అర్జీ ఇస్తే 3 మాసాల కల్లా రోడ్డు వేస్తేనే మిమ్మల్ని ఓటు అడుగుతా అని చెప్పిన ఎన్నిసార్లు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గ్రామీణ ప్రాంతాలకు రాజుపాలెం మండలం కానీ, బొజ్జోరుపల్లె కానీ, ఊపరపల్లె కానీ, కొట్టాల గ్రామం కానీ, గాజగూడూరు కానీ, అనేక చిన్నశెట్టిపల్లె గ్రామానికి కానీ అనేక గ్రామాలకు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేసినాం. గ్రామ గ్రామాన సచివాలయం కట్టినాం. గ్రామ గ్రామాన విలేజ్ హెల్త్ క్లినిక్ పెట్టినాం. గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు స్థాపించినాం. గ్రామ గ్రామాన నాడు నేడు మన బడి కింద మన పిల్లల యొక్క విద్యా విధానంలో కావలసిన మౌలిక సదుపాయాలు, విద్యా విధానంలో సమూలమైనటువంటి మార్పులు చేసి విప్లవాత్మకమైనటువంటి విజయాన్ని ఈ జెండా సాధించింది. మనం చెప్పడానికి ఎన్నైనా ఉన్నాయి. 3,000 రూపాయల పెన్షన్ ఇంటికి పంపించినాం. 45 సంవత్సరాలకు ప్రతి చెల్లెలకు పెన్షన్ ఇవ్వగలిగినాం. అమ్మఒడి పేరుతో 15,000 రూపాయలు వారికి ఆర్థిక సహాయాన్ని అందించి వారి పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసినాం. పనికి పంపొద్దు, బడికి పంపు అని చెప్పి అక్షరాస్యత పెంచిన ఘనమైన పార్టీ అదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదిగో మన ప్రియమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
గడప గడపను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా స్పర్శించింది, పేదరికాన్ని ముద్దాడింది, పేదరికంలోని ప్రతి ఆత్మీయుల్ని ఆలింగనం చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఇంటింటికి 5, 6, 4, 7 పథకాల చొప్పున పేదరిక నిర్మూలనకు 50,000, 60,000, 70,000, 80,000, లక్ష రూపాయల చొప్పున సంవత్సరానికి 5 సంవత్సరాలకు 4-5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించిన ఘనమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సంక్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డునిచ్చి, నాడు నేడు బడబడి కింద విద్యా విధానంలో మార్పులు తెచ్చి, ప్రొద్దుటూరులో మనం వందల కోట్ల రూపాయల అభివృద్ధిని చేసి, ఇక మన నాయకుడు చెప్పినట్టు 26 సంవత్సరాలుగా మన దగ్గరికి ఎవరొచ్చినా ఈ ఊరి ప్రజలు, పేదరికంలో ఉండే ఎవరొచ్చినా కూడా ఆకలన్నా, అన్నమన్నా, ఆరోగ్యమన్నా, పెళ్ళన్నా, పేరంటమన్నా, మరణమన్నా, ఏదైనా సరే మనిషి జీవితంలో, దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాల ఆర్థిక కష్టాలకు మన దగ్గరకు వచ్చిన ప్రతి చెల్లెలను, ప్రతి తమ్ముణ్ణి హృదయపూర్వకంగా స్వీకరించిన వారి సమస్యలు సహాయం చేసినాం. సహాయం చేసింది మనం, సంక్షేమాన్ని ఇచ్చింది మనం, ఈ ఊరికి అభివృద్ధిని అందించింది మనం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలతో మమైకమై ఉండేదే మనం, మనతో కలిసి ప్రయాణం చేసేదే ప్రజలు, మరొకరు కాదు.